హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక మంచి స్నాక్ చేసి చూపిస్తాను. ఆలూతో తయారు చేసుకునే క్రిస్పీ స్నాక్ అండి. ఇవి ఫ్లవర్స్లా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఆలూ స్టఫింగ్ ఉంటుంది, బాగా క్రిస్పీగా, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకునే పకోడాలు అలాగే చిప్స్ కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఫస్ట్ పిండి కలుపుకోవాలి. సో మైదా పిండి తీసుకుంటున్నాను నేను రెండు కప్పులు. గోధుమ పిండి కూడా వాడచ్చు. మైదా పిండి అయితే క్రిస్పీగా ఉంటాయి, గోధుమ పిండి సాఫ్ట్గా ఉంటాయి. బట్ హెల్తీగా కాదు, కానీ ఎప్పుడన్నా తింటాం కాబట్టి ప్రిఫర్ చేయొచ్చు అని నా ఒపీనియన్ అండి. సో దీనిలో రుచికి సరిపడినట్లుగా ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ కలోంజీ అనమాట. ఈ ఫ్లేవర్ బాగుంటుంది. దీని ప్లేస్లో మీరు జీరా, వాము ఏదైనా వేసుకోవచ్చు. దీనిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ని బాగా పిండిలో బాగా కలపండి, ఇలా పట్టించండి. ఇలా చేయటం వల్ల ఇవి ఎక్స్ట్రా క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. ఇలా పిండిలో ఆయిల్ కలిపిన తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసి పిండి సాఫ్ట్గా గట్టిగా కలుపుకోండి. మైదా పిండిలో ఎక్కువ నీళ్లు పట్టవండి, చాలా తక్కువ వాటరే పడతాయి. చూసుకొని కలుపుకోండి, లేదంటే ఇది లూజ్ అయిపోతుంది. కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా బాగా పాముకోండి, పిండి మెత్తగా తయారవుతుంది. ఆ తర్వాత కొంచెం పైన ఆయిల్తో గ్రీస్ వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు నానబెట్టండి. ఈలోపు మనం స్టఫింగ్ తయారు చేసుకుందాం. దీనికోసం ఆల్రెడీ నేను రెండు ఆలుగడ్డల్ని ఉడికించి తొక్క తీసి ఉంచాను. ఆలు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అలాగే దీన్ని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇలా తురుముకున్నట్లయితే ముక్కలు అనేవి ఎక్కడా ఉండకుండా మొత్తం మెత్తగా తయారవుతుంది, అంటే ఆలు పేస్ట్ లాగా తయారవుతుంది అనమాట. సో ఇలా మొత్తం గ్రేట్ చేసుకున్న తర్వాత దీనిలో ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు మనకి పై లేయర్లో పిండిలో ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకొని కొంచెం వేసుకోండి. అలాగే రుచికి సరిపడినట్లుగా కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఆలు మసాలా అనేది మనకి ఇక్కడ స్టఫింగ్లో ఒక లేయర్ లాగా రావాలి కాబట్టి ఆలు అనేది ముక్కలు లేకుండా ఇలా బాగా మెత్తగా అవ్వాలి. సో ఈ విధంగా కలుపుకోవాలి. దీనిలోనే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి కలుపుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఈ విధంగా ఆలు మసాలా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇదంతా తయారు చేసుకునేలోపు మనకు ఒక ఐదు ఆరు నిమిషాలు టైం పడుతుంది కదా. సో ఈ టైంకి పిండి బాగా నానింది. మరొకసారి ఇలా కలిపి దీని నుంచి కొంచెం పెద్ద సైజు బాల్ లాగా పిండి ముద్దను తీసుకోండి. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టండి. ఇప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ మీదే ఇలా ఒక పొడి పిండి చల్లుకొని బాగా పలుచగా రోల్ చేసుకోవాలి. చపాతీ పీట మీద కన్నా ప్లాట్ఫామ్ మీద అయితే కొంచెం పొడుగ్గా పెద్ద సైజ్ అయినా మనం రోల్ చేసుకోవచ్చు. ఈ విధంగా పలుచగా రోల్ చేసేసుకొని దీనిపైన స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. ఈ రోటీ పైన మనం స్టఫింగ్ని ఫిల్ చేసుకోవాలండి. సో స్టఫింగ్ ఆలు మసాలా కూడా ఒక లేయర్ లాగా ఇలా పల్చగా చేతితో చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని స్ప్రెడ్ చేసినట్లయితే మీకు చేతికి అంటుకోకుండా అక్కడ రోటీకి కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన మరొకటి ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఒక రోటీని దీనిపైన ఇలా పెట్టేసి ఒకసారి ఇలా రోల్ చేయండి చపాతీ కర్రతో. సో అంటుకొని పోతాయి అన్నమాట రెండు లేయర్లు. ఇప్పుడు మనం నీట్గా స్క్వేర్ షేప్ ఉండేటట్లుగా ఈ విధంగా కట్ చేసేసుకొని ఎక్సెస్గా ఉన్న తీసేయండి. ఆ తర్వాత దీనిలో కూడా ఒక చిన్న చిన్న పీసెస్గా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. మీకు అన్ని పీసులు మంచిగా ఒకే సైజ్ వస్తాయి. ఆ తర్వాత ఈ పీసెస్ని ఇలా తీసిన తర్వాత కార్నర్స్ని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కార్న కార్నర్స్ని అటాచ్ చేసినట్లయితే ఇది మనకు ఒక ఫ్లవర్ షేప్ లాగా వస్తుంది. సో ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. సో ఎప్పుడు మనం ఆలు సమోసా లేదంటే పకోడా ఇలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. వీటిని ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా కార్నర్స్ని సీల్ చేసేసుకుంటే ఇంక ఇది అసలు ఊడిపోదు అనమాట. లోపల స్టఫింగ్ అలాగే ఉంటుంది, చక్కగా వేగుతాయి, టేస్ట్ బాగుంటాయి. చూడండి, ఈ విధంగా నేను అన్నీ ప్రిపేర్ చేశాను అనమాట. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ బాగా వేడి ఉండకూడదు, అలానే హీట్ తక్కువ ఉండకూడదు. ఇలా మోడరేట్గా ఉన్నప్పుడు మనం తీసుకున్న కడాయికి సరిపడా ఈ ఫ్లవర్స్ని వేసి, వేసిన వెంటనే కదపకండి. ఒక నిమిషం వేగిన తర్వాత ఇలా ఒక స్టిక్తో కానీ ఫోక్తో కానీ కొంచెం ఇలా కదుపుతూ ఉంటే అవి విడిపోతాయి, అతుక్కోవండి, మంచిగా వేగుతాయి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లోనే చక్కగా వీటిని గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యేటట్లుగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఆయిల్ హీట్ తక్కువ ఉందనుకోండి మనకి లోపల స్టఫింగ్ అంతా మాడిపోయినట్లుగా బయటకు వస్తుంది. ఆయిల్ ఓవర్ హీట్గా ఉంటే వేసింది వేసినట్టు వెంటనే కలర్ వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఆయిల్ హీట్ మోడరేట్గా ఉంటే మనకి స్టఫింగ్ బయటకి రాకుండా ఇవి బాగా క్రిస్పీగా వేగుతాయి. సో ఈ విధంగా వేపుకొని తీసేసుకోవడమే. ఇవి వేడిగా ఉన్నప్పుడు క్రిస్పీగా ఉంటాయి, చల్లారే కొద్దీ సాఫ్ట్గా అవుతాయండి. సో కాబట్టి మీరు వేడిగానే తయారు చేసుకొని ఎంజాయ్ చేయండి. సో నెక్స్ట్ బ్యాచ్ వేస్తున్నాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలు మసాలాతో తయారు చేసుకున్న ఈ ఫ్లవర్స్ సో టేస్ట్ వైజ్గా చాలా చాలా బాగుంటాయి. లోపల ఆలు మసాలా ఉంది, అలాగే పైన అంతా క్రిస్పీగా ఉంటాయి. సో ఎక్సెస్గా ఉన్న ఈ పిండితో నేను ఇలాగ ఒక చిన్న రౌండ్గా వేరే అప్పాల్లాగా తయారు చేశాను అనమాట. చూడండి ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఏంటనేది మీకు నచ్చినాయా లేదో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.